Welcome back. ప్రస్తుతం హైదరాబాద్ లో ఏం నడుస్తోంది అంటే హైడ్రా దూకుడు, ఆక్రమణల కూల్చివేత, మూసీ సుందరీకరణ, సర్వే, ఒకవైపు అడ్డగింతలు, మరోవైపు బాధితులకు అంటే నిర్వాసితులకు నిర్మాణాల కేటాయింపుకు సంబంధించి జీవో కూడా రిలీజ్ అయింది. వీటన్నింటికి సంబంధించి ఒక విధంగా ఆందోళన అనేది జరుగుతోంది. ఆక్రమణల కూల్చివేత ఓకే, కానీ ఇందులో పేదల పరిస్థితి ఏంటి, నిర్వాసితుల పరిస్థితి ఏంటి అన్నటువంటి ఒక క్వశ్చన్ అయితే ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై ఏ విధంగా పొలిటికల్ ఈక్వేషన్స్ తో విమర్శలు ప్రతి విమర్శలు నడుస్తున్నాయో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక హైడ్రాకు సంబంధించి విస్తృత అధికారాలు ఇస్తూ ఆర్డినెన్స్ ఏదైతే తీసుకొచ్చారో దానికి సంబంధించి నిన్న గవర్నర్ ఆమోదం తెలిపినటువంటి విషయం మనకు తెలిసిందే కదా. సో మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. చాడ కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఎండల లక్ష్మీనారాయణ గారు మాజీ ఎమ్మెల్యే బీజేపీ నుంచి, డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే మేడం.
నమస్తే అండి. ఆ ముందుగా కిషన్ రెడ్డి గారు, ఈ ఆక్రమణలు కూల్చేస్తుంటే ఆక్రమణలు కూల్చివేయడం మంచిదే, మంచి పేరే వస్తోంది కాబట్టే విపక్షాలు విష ప్రచారం చేస్తున్నాయని కాంగ్రెస్ అంటోంది.
మేడం చెప్పండి.
నిన్న సీఎం గారు కూడా అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఒక మైకంలో ఉన్నారు. ఏదంటే ఫస్ట్ ఒకటి రెండు రోజులు హైడ్రా కూల్చివేతలకు వచ్చిన ఇమేజే రోజు నడుస్తా ఉందని అనుకుంటా ఉన్నారు. అదే నాగార్జున గారు కొద్దిగా బడా పెద్దలు కూల్చినప్పుడు ప్రజలల్లా స్పందన వచ్చింది, హర్షించారు వాస్తవమే. కానీ తర్వాత తర్వాత ఎఫ్టిఎల్ లెవెల్ అని, బఫర్ జోన్ అని సామాన్యుల మీద పడి, అది కూడా జిహెచ్ఎంసీ పర్మిషన్, హుడా పర్మిషన్ ఉన్న బిల్డింగ్స్ కూడా కూలుస్తా ఉంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. రోజు ఛానళ్ళల్లో చూస్తా ఉన్నాం, యూట్యూబ్లలో కూడా, సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, ప్రజలు ఏ విధంగా ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోస్తా ఉన్నారో కూడా చూస్తా ఉన్నాం. అదే విధంగా లేటెస్ట్ గా మూటి మూసి ప్రక్షాళనని చేపట్టడం రేవంత్ రెడ్డి గారు మూసి ప్రక్షాళన చేయాలని అన్ని పార్టీలు స్వాగతిస్తా ఉన్నాయి. మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా స్వాగతిస్తా ఉన్నాం. కానీ నదీ గర్భంలో ఉన్న ఆక్యుపైడ్ ఇండ్లు కూలగొడితే తప్పులేదు. కానీ నూట యాభై మీటర్ల దూరం బఫర్ జోన్లలో వచ్చి ఉన్న నిజాం కాలం నుంచి, ఎప్పుడో నిజాం కాలం నుంచి కూడా కబ్జాలో కబ్జాలు అంటే వాళ్ళు అక్కడ సొంత ఆస్తిలాగా ఉండి రెండు మూడు తరాల నుంచి అక్కడ ఉన్న ఇండ్లలో కూడా నోటీసులు ఇస్తే ఇది ఏ విధంగా ప్రభుత్వానికి ధర్మం అవుతుందో కూడా ఆలోచించుకోవాలి. మీరు పేదలను కొట్టి బడా గద్దలకు పెట్టే ఉపాయంలో ఉన్నది తప్ప ఇందులో ఏం లేదు. మూసి సుందరీకరణ పేరుతోటి ఇప్పుడు నూట యాభై మీటర్లు బఫర్ జోన్ దానిక మీరు నోటీసులు ఇచ్చిండ్రు. వాళ్ళందరూ ఇల్లు తీసేసి అక్కడ సుందరీకరణ పేరుతోటి మీరు హోటల్ రిసార్ట్స్ కడితే మాత్రం ప్రజలకు వచ్చే ప్రయోజనం ఏందో మాకు అర్థమైతలేదు. ప్రజలందరూ కూడా అదే విధాన్ని అదే విధంగా వ్యతిరేకిస్తున్నారు. మూసి ప్రక్షాళన చేయాలంటే మూసి నదికి ఎస్టీపీలు కట్టి మురుగునీటి శుద్ధీకరణ శుద్ధి చేసి మూసిలో ఉన్న షిల్టాన్ని ఎత్తిపోసి మూటి మూసిని శుద్ధి చేయాలి తప్ప అక్కడ ఉన్న ఇండ్లను కూలగొట్టి అక్కడ వాళ్ళను మైగ్రేట్ చేసి వాళ్ళని నిర్వాసితులను చేస్తే ఈ ప్రభుత్వానికి వాళ్ళ ఉసురు తగలక తప్పదు.
మొన్న నిన్న మంత్రి కోమటిరెడ్డి గారు కూడా నల్గొండ జిల్లాలో మాట్లాడుతూ ఉన్నారు, మా జిల్లా మొత్తం మూసి బారిన పడ్డదని.
అంటే మీ హయాంలోనే, బీఆర్ఎస్ హయాంలోనే గతంలో ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకు సంబంధించి అంటే ఆ జోన్లను నిర్ధారించింది వాళ్లే, నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని అప్పుడే తీర్మానం చేశారు.
మేము కూడా అదే జిల్లా నుంచి ఉన్నాను.
బట్ ఇప్పుడు మేం చేస్తే అది తప్పు కింద ప్రచారం చేస్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారు అనేది వాళ్ళ వర్షన్.
టిఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మూసి ప్రక్షాళన చేపట్టిండ్రు. నాగోల్ ప్రాంతంలో కొద్దిమేర దాన్ని సుందరీకరణ కార్యక్రమాలు చేసిండ్రు. అదే విధంగా హైదరాబాద్ లో కూకట్పల్లి నుంచి బిహెచ్ఈఎల్ నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల అంతా కూడా ప్రతి దగ్గర ఎస్టీపీలు కట్టి, టెండర్లు పిలిచి ఎస్టీపీలు కట్టి మూసి మురుగు శుద్ధి శుద్ధికి ప్రయత్నం చేసింది ఆ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వం. ఏ ఒక్క పేదల ఇండ్లు కూడా ఆ రోజు ముట్టుకోలేదు. ఈ రోజు కే రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా అది అదే దిశగా పోతున్నామంటే మేమందరం కూడా హర్షించినాం. కానీ ఈరోజు నదీ గర్భంలో ఉన్న ఇండ్లు, అది కూడా పేదలు ఇరవై గజాలు, ముప్పై గజాలు, యాభై గజాల ఇల్లు కట్టుకున్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే వాళ్ళు ఓకే మైగ్రేట్ అయితే సిద్ధంగా ఉన్నారు. కానీ బఫర్ బఫర్ జోన్లలో నూట యాభై మీటర్లు, ఉదాహరణకు చాదర్ఘాట్ ఏరియాలో తీసుకుంటే దాదాపు చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ దాటి యువతలకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఆ ప్రాంతంలో అంత దూరం మీరు ఇండ్లు తీసేసి సుందరీకరణ పేరుతోటి అక్కడ మీరు ఏం చేయదలుచుకున్నారు? నదీ గర్భంలో తీసేస్తే నదీ పరివాహక ప్రాంతంలోనే ఫుల్ ఫుల్ ఫ్లో లెవెల్ తీసేస్తే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ నది పై భాగంలో కూడా మీరు ఇండ్లు డిస్మెంటల్ చేసి వాళ్ళని మైగ్రేట్ చేస్తే ఆ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళందరూ భయపడతారు. మీరు నోటీసులు ఇవ్వగానే ఒక్కొక్కరికి గుండెలలో బాంబులు పేలిన విధంగా ప్రజలు భయపడతా ఉన్నారు. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఈ ఛానల్ పోయి ఆడితే కూడా వాళ్ళ బాధను వెలిబుచ్చుతా ఉన్నారు.
ఓకే, ఒకసారి లక్ష్మీనారాయణ గారి వర్షన్ తీసుకుందాం.
ఇది ప్రభుత్వం చాలా ద్రోహపూరిత చర్య, ప్రజలను ఇబ్బంది పెట్టే చర్య.
లక్ష్మీనారాయణ గారు,
జ్యోత్స్న గారు,
లక్ష్మీనారాయణ గారు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
అంటే బఫర్ జోన్ లోని అంటే ఇవాళ బఫర్ జోను ఎఫ్టిఎల్ ఇవన్నీ కూడా లెక్కేస్తే అసలు హైడ్రా ఉన్నటువంటి బుద్ధ భవన్ కూడా దాంట్లోనే వస్తుంది, మరి దాన్ని తీసేస్తారా? ఒకటి. రెండో విషయం ఏదైతే ఉన్నదో ఈ కట్టడాలు ఏవైతే ఉన్నాయో బఫర్ జోన్ కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ విషయంలో ఇప్పుడు మూసీకి సంబంధించినటువంటి దాంట్లో ఆ ఏదైతే ప్ర అనుమతులు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చింది, తర్వాత తెలుగుదేశం ఇచ్చింది, ఆ తర్వాత బీఆర్ఎస్ టిఆర్ఎస్ ఇచ్చారు. అనుమతులు అనుమతుల ఆధారంగా అనుమతులను చూసి పేద మధ్యతరగతి కుటుంబాల వారు తమ జీవితాంతం కూడబెట్టుకున్నటువంటి డబ్బులతోని అనుమతులు ఉన్నాయనేటువంటి ఆ దీంతోని వాటిని కొను కొనుక్కొని అందులో నివాసం ఉంటే ఇవాళ ఆ ప్రభుత్వం వీటిని కూల్చడం మీద ధ్యాస పెట్టింది తప్ప మరి ఏదైతే మూసిని మరి ఆ మురికి చేస్తున్నటువంటి వాటి మీద సెవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ప్లాంట్ కానీ ప్లాంట్లు కానీ వాటి వాటి ద్వారా మురికిని తగ్గించి మంచి నీ నీటిని మార్చి పంపించేటువంటి ప్రయత్నం కానీ, మరి లేకపోతే ఆ దానికి సంబంధించి రిటైనింగ్ వాళ్ళు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రవాహము గట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బలోపేతం చేసేటువంటి దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి ప్రభుత్వం ప్రవాహానికి ప్రవాహం నదికి గెట్ల మధ్యలో ఉన్నటువంటి ఒడ్డు ఒడ్డుల మధ్యలో అంటే ఆ ఉన్నటువంటి వాటి వాటి ఏవైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాటిని తీసి వాళ్ళను ఆ ఆల్టర్నేటివ్ వాళ్ళకి షెల్టర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ.
ఓకే. ఇప్పుడు సుందరీకరణ కోసం మీ లెక్కలో ఎంతవరకు ఎంత ఎంతవరకు సేకరించాలంటారు?
కానీ ఇప్పుడు సుందరీకరణ అనేటువంటిది ఇప్పుడు ప్రాథమ్యాలు ఏంటి అండి? ప్రభుత్వం ప్రాథమ్యాలు ఇప్పుడు ప్రభుత్వం ప్రాథమ్యాలు ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో వాటిని అమలు పరచాల్సినటువంటి అవసరం. కానీ దృష్టి మరచ మరల్చడం కోసం ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడడం ఏదైతే ఉందో ఇది ఆ సబబైనటువంటి విషయం కాదు. సుందరీకరణ అనేటువంటిది అవసరమే, కానీ సుందరీకరణ పేరుతోని మరి వీళ్ళను ఉన్నటువంటి వాళ్ళను పిట్టల పిట్టల గూడు ఎదిర్చినట్టు చెరు చెదుర్స్తే ఇది ఎంతవరకు సబబండి? ఇది ఏమాత్రం సమ సమంజసం కాదు. వాళ్ళ ఆ ఎవరైతే నది నది మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ విషయంలో ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయాలి. ఈ అనుమతులు ఇచ్చి కన్స్ట్రక్షన్ చేసుకొని అనాది కాలం నుంచి గట్టున్న బఫర్ జోన్ అనేటువంటిది లేకుండా ఆ బఫర్ జోన్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళను ఇవాళ అన్ని బుల్డోర్లు పెట్టి కూలుస్తాం కూలుస్తామంటే ఇది ఎంతవరకు సమంజసం?
ఓకే ఓకే ఒకసారి చరణ్ గారు చరణ్ గారు చరణ్ గారు
వాళ్ళ ఆవేదన మామూలు ఆవేదన కాదండి ఇది.
మేడం
ఇప్పుడు నిర్మాణాలు కోల్పోయిన వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, ఓకే. ఏమీ లేని వాళ్లకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయం ఒక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అంటే వాళ్లకు ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇవ్వడం అన్నటువంటి. కానీ ఉన్న ఇల్లు కూల్చేసి ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ జీవితంలో కష్టపడి సంపాదించుకొని ఓ ముప్పై నలభై లక్షలు పెట్టుకొని, అంటే హైదరాబాద్లో కట్టుకోవడం అంటే వాళ్ళ వాల్యూ ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళకి తీసేసి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అనేది ఇప్పుడు వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళే మాట్లాడుతున్నారు మీడియా ముందుకు వచ్చేసేసి, అంటే మీరు గరీబ్ వాళ్ళకి ఇవ్వండి, మేము కడుపు కట్టుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇవి తీసేసి మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామనడం ఎంతవరకు న్యాయం, మేము ఇక్కడ నుండి కదలం, ముప్పై నలభై ఏళ్ళ నుండి ఇక్కడనే ఉంటున్నామని చెప్పేసి అంటున్నారు.
మేడం ఇక్కడ నిన్ననే నిన్న ఏదైతే నిన్న మలక్పేటకు సంబంధించి నూట యాభై రెండు కుటుంబాలు ఉన్నాయో నూట ముప్పై రెండు కుటుంబాలు డబల్ బెడ్రూమ్ షిఫ్ట్ అయిపోయారు నిన్ననే. అంటే వారు చెప్పింది ఏంటంటే చాలా స్పష్టంగా, మేము ఇప్పుడున్న ఉన్నటువంటి ఇల్లు నాలుగు వందల ఎస్ఎఫ్టీ లో మాత్రమే ఉంది, మేము నలుగురు ఉంటున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ ఉంది, కరెంట్ ఫెసిలిటీస్ ఉంది, వాటర్ ఫెసిలిటీస్ ఉంది, లిఫ్ట్ ఉంది, ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉందని చెప్పేసి వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళ సామాన్ వాళ్ళే తీసుకుని వెళ్ళిపోయి నిన్ననే జాయిన్ అయ్యారు. నిన్న ఎంఆర్ఓ అనిత గారు మలక్పేట సంబంధించి అక్కడ ఏదైతే మూసిలో మూసిలో ఇంకొక ఇంకోటి ఏంటంటే అక్కడ వాళ్ళకి రిజిస్ట్రేషన్ కూడా లేవు. బఫర్ జోన్ లో కొంతమంది రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. ఏదైతే నా గర్భంలో నిర్మించుకునే నిర్మాణాలకు ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ లేవు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు. కాబట్టి మీరు స్వచ్ఛందంగా ఖాళీ చేస్తామని చెప్పేసి నూట ముప్పై రెండు కుటుంబాలు, నూట యాభై రెండు ఉంటే నూట ముప్పై రెండు కుటుంబాలు నిన్ననే మారి గృహప్రవేశం కూడా చేసిన సందర్భం చూసినాం. ఇంకా ఇరవై కుటుంబాలకు సంబంధించి వారు కూడా మేము కాల్ చేసి వెళ్ళిపోతామని చెప్పడం జరిగింది. అంటే ఎక్కడ కూడా ప్రభుత్వము పేద మధ్యతరగతి ప్రజల విషయంలో ఎక్కడ కూడా వారి విషయంలో ఇప్పటి వరకు గతంలో మల్లన్న సాగర్ దగ్గర ఏ విధంగా లాఠీ చార్జ్ చేసి ఆనాడు గలాట క్రియేట్ చేసి అందరూ చూసారు. ఎందుకంటే ఆ ఏటికోట ఏటికోట గ్రామం అని ఉండే అక్కడ మల్లన్న సాగర్ భూ నిర్వాసుల విషయంలో ఆనాడు పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ చేసిన సందర్భం కూడా గత ప్రభుత్వం మనం చూసినాం. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూసి మీద ఏదైతే అక్రమ నిర్మాణాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా చిన్న లాఠీ చార్జ్ కూడా జరగకుండా పేద మధ్యతరగతి ప్రజలతో చర్చిస్తూ వారు ఒపీనియన్ తీసుకుంటూ వారికి వివరించే ప్రయత్నం మాత్రమే ప్రభుత్వం చేస్తాం. ఇదే కాకుండా రెండు వేల పది పదహారులో ఏడో నెంబర్ జీవో ఇచ్చింది ఎవరు మరి? బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. రెండు వేల పదహారులో వాళ్ళే బఫర్ జోన్ ఏంది, అదేవిధంగా బఫర్ జోన్ పక్కన నిర్మాణాలకు సంబంధించినట్టు రోడ్లు యాభై ఐదు యాభై యాభై ఒక్క ఫీట్ అంటే నూట యాభై ఫీట్ల రోడ్లు
రెండు వేల పదహారు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు. ఇన్ని రోజులు వాళ్ళు ఎందుకు చెయ్యకుండా ఉన్నారు? అంటే ప్రజల నుంచి ఈ రకమైనటువంటి ఆందోళన వస్తుంది, లేదంటే ముఖ్యంగా అందులో అంటే ఆ వ్యతిరేకత దృష్టి అనుకోవచ్చా, లేకపోతే పేదలన్నా ఏ కాన్సెప్ట్ లో వాళ్ళు ఆగారంటారు?
మేడం రెండు వేల పదహారులో జీవో ఇచ్చారు, ఏడో నెంబర్ జీవో. రెండు వేల పదిహేడులో మూసీ రివర్ ఫ్రంట్ అని కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని చైర్మన్ గా నియమించారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా తొందరలో మూసిని ఫినిష్ చేస్తామని చెప్పేసి ఏదో తాత్కాలిక ప్రారంభించారు. తర్వాత ఎంఐఎం పార్టీతో సఖ్యత మెయింటైన్ చేయడంతో ప్రధానంగా మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ పక్కకు పోయింది. అదేవిధంగా మూసీ సుందరీకరణ కూడా పక్కకు పోయింది. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ లాగా మేము ఏదో అయ్యప్ప సొసైటీలో ప్రారంభించి బెదిరించి తర్వాత వెనుకపోయే ప్రసక్తి లేదని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. ఏదైతే భూ నిర్వాసితులకు కావచ్చు, అదేవిధంగా చట్టం ప్రకారం మేము నడుచుకుంటాం, ఎక్కడ కూడా పేద మధ్యతరగతి ప్రజలకు ఇబ్బంది అయ్యే పని ఏది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేయదని చెప్పేసి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు భరోసా భరోసా ఇచ్చారు. అదేవిధంగా అధికారులు కూడా మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే మూసీ రివర్ డెవలప్మెంట్ బోర్డు సంబంధించిన ఎండి గారు దానకిషోర్ గారు ఇక్కడ ఏంటంటే హైడ్రాను మూసిను ఆ ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ చేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనపడతాం. ఎందుకంటే మూసీ వల్ల ప్రధాన
చరణ్ గారు, ఇదే అయ్యప్ప సొసైటీకి సంబంధించి గతంలో సీఎం గారు ఏదో మాట్లాడింది ఇప్పుడు బాగా సర్క్యులేట్ అవుతున్నట్టున్నది. అంటే రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, పేదలను ఇబ్బంది పెట్టొద్దు, లైక్ ఇటువంటిది.
మేడం, ఇక్కడ అయ్యప్ప సొసైటీ ఉంది మేడం. అక్కడ ఏదైనా బఫర్ జోన్ లేకపోతే లేకపోతే చెరువులో నాలాలో అవి లేకుండా ఉండే అక్కడ భూ భూమికి సంబంధించిన వివాదం ఉంది కాబట్టి ఆ సందర్భంలో రెగ్యులరైజ్ చేయమని చెప్పిన మాట వాస్తవం. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రభుత్వం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ బఫర్ కావచ్చు, చెరువులు కావచ్చు, లేకపోతే కాలువల మీద లేనట్లయితే ఏది ఎల్ఆర్ఎస్ లేకపోతే బీఆర్ఎస్ తీసుకొచ్చి రెగ్యులరైజ్ చేస్తారు. ఆ విధంగా ఆనాడు మానవతా కోణంలో ఆలోచించమని చెప్పిన మాట వాస్తవమే. కానీ తర్వాత మీరే వెనకకు పోయారు కదా, రెగ్యులరైజ్ చేయాల్సింది రెగ్యులరైజ్ చేయకుండా ఇదే కాకుండా మీరే రెండు వేల పదహారు ఏడు నెంబర్ జీవో తీసుకొచ్చింది మీరే, తర్వాత మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకొచ్చింది మీరే, దాని చైర్మన్ గా మీరు సుధీర్ రెడ్డి గారు నియమించుకున్నారు. అదే కాకుండా మీరు ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పింది మీరే. అదే కాకుండా ఇప్పుడు మూసీ అనేది యాభై రెండు కిలోమీటర్లు ఉన్నది. కేసీఆర్ గారే స్వయాన హైదరాబాద్ కొరతలు వచ్చిన మాట ఇరవై ఎనిమిది వేల అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీలు సహకరించాలా, మీడియా సహకరించాలా, ప్రజా సంఘాలు సహకరించాలని చెప్పేసి కేసీఆర్ గారు చాలా స్పష్టంగా మాట్లాడింది.
ఓకే,
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము ఒక్క
ఒకసారి ఒకసారి కిషన్ రెడ్డి గారి వర్షన్ తీసుకుందాం. కిషన్ రెడ్డి గారు, మీ టైంలోనే బఫర్ కానీ ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారించడం జరిగింది, కానీ మీరు ఒక స్టెప్ అంటూ ముందుకు వేయనటువంటి పరిస్థితి. అప్పుడు ఎందుకు అంటే ఎందుకు చేయలేదు? ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఆ డబుల్ బెడ్రూమ్లకే తరలిస్తున్నటువంటి క్రమం అయితే కనిపిస్తోంది. మరి ఆ నిర్ణయం ఎందుకు తీసుకోలేదు? అసలు ఎందుకు నిర్ధారించారు అప్పుడు? చేద్దామనా చెయ్యొద్దనా?
సోదరులు కాంగ్రెస్ నాయకులకు అవగాహన లేక మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో దాదాపు హైదరాబాద్ చుట్టూ ఇరవై ఐదు ఎఫ్టిఎల్ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను కట్టడం జరిగింది.
ఎస్టీపీ
వాటన్నిటిని కూడా మూసి ఎస్టీపీలు, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే ఎస్టీపీలు, దాని ఫుల్ ఫామ్ అది. అది ఎస్టీపీలను కట్టి మురుగునీటిని శుద్ధి కార్యక్రమం కేసీఆర్ గారి ప్రభుత్వమే చేపట్టడం జరిగింది. ఆ రోజున్న మా మున్సిపల్ శాఖ మంత్రి గారు కేటీఆర్ గారి నాయకత్వంలోనే హైదరాబాద్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎస్టీపీలు కట్టి ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ డిసైడ్ చేసి టెండర్లు పిలిచి ఎస్టీపీలు కట్టి మూసీలకు వచ్చే వ్యర్థాలను శుద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ వచ్చే సమస్య ఏంటంటే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ని టీఆర్ఎస్ఏ నోటిఫై చేసింది. వాస్తవం, తెలంగాణలో ఉన్న చెరువులన్నింటినీ ప్రతి చెరువు కూడా కేసీఆర్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇచ్చి ఆ రోజు ఎఫ్టీఎల్ ఎంత, బఫర్ జోన్ ఎంత అనేది నోటిఫై చేసిండ్రు. ఎక్కడెక్కడ వరకు ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉందో వాటికి మార్కింగ్ చేసిండ్రు. ఆ తర్వాత పర్మిషన్ ఇవ్వద్దని కూడా డిసైడ్ చేయడం జరిగింది. కానీ దానికి ముందు గత యాభై యాభై అరవై సంవత్సరాల నుంచి వివిధ ప్రభుత్వాలలో ఉన్న ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల ఎక్కడైతే కబ్జాలు గురైనాయో అందులో మొత్తం పెద్దలు ప్లాట్లు చేసి అమ్ముకున్నారు. సామాన్యులు వచ్చి చేరిన కనుక సామాన్యులను ఇబ్బంది పెట్టొద్దనే ప్రభుత్వ మానవీయ కోణంలో ఆల్రెడీ కన్స్ట్రక్ట్ పర్మిషన్ ఇచ్చి కన్స్ట్రక్ట్ అయిన వాటిని జోలికి పోకుండా ప్రజలను ఇబ్బంది కలగకుండా ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రజలను సొంత పిల్లలాగా చూసుకోవడం జరిగింది. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఏ హిడెన్ ఎజెండాతో చేస్తా ఉన్నారో కానీ G H M C permission, layout, legal opinion వచ్చి బ్యాంక్ లోన్లు తీసుకొని సామాన్యులు ఇల్లు కట్టుకున్న వాటిని కూడా బుల్డోజర్ తోలి కూలగొడతా ఉంటే ఇది చాలా శోచనీయం, చాలా ఇబ్బందికర పరిస్థితి. టీవీలలో చూస్తా ఉన్నాం. వాళ్ళు ఏమంటున్నారు, ప్రజలు హర్షిస్తా ఉన్నారు అంటున్నారు. వాళ్ళు సరిగ్గా సోషల్ మీడియా టీవీలు చూస్తలేనట్టుంది. ఈ ప్రభుత్వాన్ని ప్రజలు రోజు దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఏ పార్టీలు ప్రొవోక్ చేయట్లేదు. స్వచ్ఛందంగానే ప్రజలు వాళ్ళ బాధను వెలిబుస్తూ టీవీల ముందు, మీడియాల ముందు మాట్లాడుతా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల కళ్ళకు కనిపిస్తలేనట్టుంది. ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. అది ఒక అంశం. మూసీ విషయానికి వస్తే నదీ గర్భంలో ఉన్న ఇండ్లను తొలగించమని ఎవరమైనా చెప్తా ఉన్నాం. ఎందుకంటే నదీ పరివాహకాన్ని అడ్డుకోవడం వల్ల ఫ్లడ్స్ వస్తా ఉన్నాయి, ఇబ్బంది జరుగుతుంది కనుక నదీ గర్భంలో ఉన్నాయి. అది ఏ విధంగా పర్మిషన్ లేదు, ఎంక్రోచ్ అయ్యి కబ్జాలు పెట్టిన కనుక వాళ్ళను, అది కూడా పేదలు ఉన్నారు, వాళ్ళు కూడా ముప్పై గజాలు నలభై గజాలలోనే ఇల్లు కట్టుకున్నారు కనుక వాళ్ళ డబుల్ బెడ్రూమ్లు ఇస్తే పోతారు, ఉంటారు, వాళ్ళు సంతోషంగానే ఉంటారు, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ బఫర్ జోన్ పేరు మీద బఫర్ జోన్ నోటిఫై చేసినాం. నోటిఫై చేసినంత మాత్రాన వాళ్ళని ఖాళీ చేయించాలన్న ఉద్దేశం కాదు. అసలు మూసీ ల్యాండ్ ఎక్కడికి వస్తుంది అనేది ఒక మార్కింగ్ చేయడం ఉద్దేశంతో బఫర్ జోన్ బఫర్ జోన్ కూడా మార్కింగ్ చేయడం జరిగింది. అందులో నిజాం కాలం నుంచి చాదర్ఘాట్ ఓల్డ్ సిటీ ప్రాంతంలో వందలాది ఏళ్ల నుంచి ఇండ్లు కట్టుకుని ఉన్నారు వాళ్ళు అక్కడ. ఈ రోజు మీరు రాత్రి రాత్రి వచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి కాల్ చేయమంటే వాళ్ళు ఎక్కడికి పోతారు? ఒక్కొక్కరు రెండు అంతస్తులు మూడు అంతస్తులు కట్టుకొని ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు ఇల్లు కూల్చేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే వాళ్ళు పోయే పరిస్థితి ఉందా? అసలు ఆలోచించాల్సిన మనుషులు, మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ పని చేస్తారా? మీరు మంత్రులు కూడా పోయి డబల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఉండగలుగుతారా?
Okay
పేదలకు ఇస్తారంటే అర్థం ఉంటది. వాళ్ళు middle class, upper middle class వాళ్ళు మీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఎందుకు ఆశపడతారండి? వాళ్ళు కోట్లాది రూపాయల సంపదను వాళ్ళు మీరు కూల్చేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే అర్థం ఉన్నది దానికి ఏమన్నా? అయినా ఏ సుందరీకరణ అంటే నదిని ప్రక్షాళన, ఈ ప్రభుత్వం మ్యాండేటరీ ఉద్దేశం ఏందనేది స్పష్టంగా చెప్పాలి. మూసీని ప్రక్షాళన చేయాలన్నా సుందరీకరణ పేరుతోటి హోటల్ రిసార్ట్స్ కడతారా? ఏది వాళ్ళ ప్రియారిటీ ఏంది? అసలు మూసీని శుద్ధి చేయాలంటే వాళ్ళందరినీ migrate చేయాల్సిన అవసరం లేదు.
okay okay Lakshminarayana గారు లక్ష్మీనారాయణ గారు లక్ష్మీనారాయణ గారు మూసీకి సంబంధించి మూసీకి సంబంధించి అంటే ఏం చేయాలంటారు?
ఎస్టీపీలు కట్టి మూసిలో మురిగిని శుద్ధి చేస్తే సరిపోతుంది. ఎక్కడైనా ప్లేస్ ఉంటే అక్కడ సుందరి సుందరీకరణ చేయడంలో తప్పులేదు.
ఓకే ఓకే
కానీ ఇండ్లు ఖాళీ చేసి ఇండ్లు కూలి చేసి సుందరీకరణ చేయాల్సిన అవసరం లేదనేది మా బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయం.
ఓకే
కాబట్టి ప్రభుత్వం ప్రజల ముందు పెట్టిన మేనిఫెస్టో ఏంది? ఇప్పుడు దాన్ని దృష్టి మరల్చడం కోసం ఈ కూల్చివేతలేదు. సుందరీకరణ అనేటువంటిది అంటే ఇల్లు వీకి పందిరేసడం అనేది ఉండద్దండి. ఏదైతే ఇప్పుడు చరణ్ కౌశిక్ గారు అన్నారు,
ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు నిర్వాసితులకు అంటే ఆశ్రయం కల్పిస్తాం, ఖచ్చితంగా వాళ్లకు అంటే నిర్మాణాలు కేటాయిస్తామని చెప్పేసి అంటున్నారు కదా. ఇప్పుడు ప్రజలు ఒప్పుకున్నప్పుడు సుందరీకరణ చేయడంలో తప్పేమనుందా ఒకవేళ ప్రజలు ఒప్పుకుంటే?
నేను నేను ఒకటి చెప్తా ఉన్నాను. ఇప్పుడు తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టిఎల్లో ఉన్నదన్నారు, ఓకే. ఇప్పుడు అది తీసుకొని పోయి అది తీసేసి ఆ తిరుపతి రెడ్డి గారిని ఆ డబుల్ బెడ్రూమ్లలో ఉండమని చెప్పండి. ఆ ఒక ఐదారు సంవత్సరాలు ఆ డబుల్ బెడ్రూమ్లలో ఉండమని అది ప్రత్యామ్నాయ గృహ ఏర్పాటు కదండి. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకు ఇల్లు ఇవ్వడంలో ఇది ఉంటుంది. కానీ ఇండ్లు ఇండ్లు ఏవైతే బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఇండ్లు, మీరు అనుమతులు ఇచ్చినటువంటి ఇండ్లు, దశాబ్దాల నుంచి తరాల నుంచి ఉన్నటువంటి ఇండ్లను కూల్చేసి ఆ మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే ఆ ఎవరు ఎవరు సన్నద్ధ సిద్ధపడేటువంటి పరిస్థితి ఉంటుంది? అది ఎక్కడ ఎంతవరకు సమంజసం? ఆ రకంగా అయితే మరి తిరుపతి రెడ్డి గారిది కూల్చేసి ఆడ ఆడ డబుల్ బెడ్రూమ్లలో ఉండమని చెప్పండి. ఉన్న తర్వాత ఒక సంవత్సరం తర్వాత
పోనీ ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ అంటే మూసి ప్రక్షాళన, సుందరీకరణ వీటికి సంబంధించి ఏం ఆప్షన్ ఉందంటారు? ఒకవేళ వాళ్ళని ఖాళీ చేయించకుండా, ఆక్రమణలు తొలగించకుండా.
ఇప్పుడు ఇప్పుడు ఈ థేమ్స్ నది అని అన్నారు. థేమ్స్ నది అయితే అంటే ప్రవాహం పక్క నుంచి పక్కన ఇల్లు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది కదండి. ఎక్కడ అవకాశాలు ఉన్నాయో అక్కడ ప్రజలు సేద తీరేటువంటి దానికి అవకాశం ఇవ్వాలి. ఆ ఇప్పుడు ఆ ఉన్నటువంటి దాన్ని ముందు ఆ ఆ డెవలప్మెంట్ ఓరియంటెడ్ గా ఆ వర్కౌట్ చేయాలి. ఆ రకంగా ఆ నీటిని ఏదైతే మురికి కాకుండా ఆ నీటిని శుద్ధ పరిశుద్ధమైన నీటిగా మార్చ మార మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మురికి నీటిని దారి మళ్లించాల్సిన అవసరం ఉంది. ఎస్టీపీలను ఎస్టీపీల ద్వారా ఆ నీటిని ఆ శుద్ధీకరించాల్సినటువంటి అవసరం. వీటన్నిటి మీద దృష్టి కాకుండా ఇల్లు ఇండ్లు కూలగొట్టడం మీద దృష్టి పెట్టడం ఏదైతే ఉందో ఇది సమంజసం కాదు. ఏదైతే నది నది మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళని ఏదైతే ఇందాక చరణ్ కౌశిక్ చెప్పారు, వాళ్ళ వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళ వాళ్ళను షిఫ్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళని కాపాడాల్సినటువంటి కర్తవ్యం ప్రభుత్వానికి ఉన్నది. వాళ్ళకి షెల్టర్ చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది.
ఓకే ఓకే
కానీ దీన్ని దాన్ని ఒక ఘాటన చూపించడం అనేటువంటి సమ సమంజసం కాదు, సరైనటువంటి విషయం కాదు.
ఓ చరణ్ గారు చరణ్ గారు గత ప్రభుత్వ హయాంలో ఎస్టీపీలు ఏర్పాటు చేస్తే ఒక ముప్పై ముప్పై ఒకటి ఏర్పాటు చేసినట్టున్నారు, వాటిని ఎందుకు వాడట్లేదు అనేది వాళ్ళ క్వశ్చన్ ఒకటి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మూసీ సుందరీకరణ ఇది అనేది ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ అయిందా ప్రభుత్వానికి?
మేడం, ఇక్కడ ఎస్టీపీలు ఇరవై ఐదు నిర్మించిన మాట వాస్తవం. బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని వాడుతా ఉన్నది. ఎందుకు వాడతలేదు? ఎస్టీపీలు వాడకపోతే ఇంకా హైదరాబాద్ ఆ విషయంలో మూసి పక్కన కనీసం నిలబడే పరిస్థితి కూడా ఉండదు. అదే కాకుండా వారు ఏదైతే రెండు వేల పదిహేడులో వారు నిర్ధారించినటువంటి బౌండరీస్, వారు వేస్తానన్న రోడ్లు, వారు వేస్తానన్నటువంటి ఏదైతే మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాన్ రూపొందించాలని చెప్పేసి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆనాడే ఆదేశించారు. తక్షణమే ఖాళీ చేయాలని చెప్పేసి కేటీఆర్ గారు ఆదేశించారు. ఇక్కడ మేము ఏది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోనుగా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం తప్ప ఇక్కడ మేము స్వతహాగా ఏది చేయడం లేదు. అదే కాకుండా మేము ఎవరైతే పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నారో నిజంగానే బఫర్ జోన్ లో రిజిస్ట్రేషన్ ఉన్నట్లయితే డబల్ పరిహారం కూడా ఇస్తా ఉన్నారు అక్కడ. ఇక్కడ ఇక్కడ రూల్స్ విరుద్ధంగా ఎక్కడ కూడా ప్రభుత్వం వ్యవహరిస్తలేదు. ఎందుకంటే బఫర్ జోన్ కు కాకుండా లోపల గర్భంలోనేమో రిజిస్ట్రేషన్ లేకుండా చాలా మంది ఆ ని- నివసిస్తాం దాదాపు.
చరణ్ గారు, అంటే రిజిస్ట్రేషన్ ఉండి డబుల్ పరిహారం ఇస్తున్నారా?
ఎస్ మేడం, రిజిస్ట్రేషన్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వారికి డబుల్ పరిహారం ఇస్తా ఉన్నారు.
అవునా?
గర్భంలో ఉన్నటువంటి వారికి ఎక్క- ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి వారు పన్నెండు వందల గృహాలు ఉన్నాయని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం గుర్తించింది.
రిజిస్ట్రేషన్ ఉండదు.
వారి పిల్లలకు కూడా రెసిడెన్షియల్ స్కూళ్ళలో అడ్మిషన్లు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీ కల్పించి వారికి కాల్ చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళే స్వచ్ఛందంగా వారి సమానం వారు తీసుకుని నిన్న మలక్పేటలో నూట ముప్పై రెండు కుటుంబాలు పోయి డబుల్ బెడ్రూమ్ జాయిన్ అయ్యారు. అది ఇక్కడ అనితారెడ్డి గారు ఎంఆర్ఓ గారు పర్యవేక్షించారు. అదేవిధంగా హైదరాబాద్ కలెక్టర్ గారు పర్యవేక్షిస్తా ఉన్నారు. ఇక్కడ హైడ్రాకి మూసికి పోలిక పెట్టే ప్ర- అనవసరంగా ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. ఎందుకంటే Musi river front commission M D గారేమో దానకిషోర్ గారు, అదే హైడ్రా కమిషనర్ ఏమో రంగనాథ్ గారు. హైడ్రా పరిధి అనేది ఓన్లీ ఓన్లీ చెరువుల సంబంధించినటువంటి సుందరీ చెరువులకు సంబంధించినటువంటి ఏదైతే ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ లో నిర్మించిన నిర్మాణ విషయంలో ఓన్లీ హైదరాబాద్ వరకు మాత్రమే అది పనిచేస్తా ఉంది. ఇదేమో మూసీ సంబంధించి యాభై రెండు కిలోమీటర్ల వరకు ఇది దీన్ని ఆల్రెడీ గతంలోనే గుర్తించి వికారాబాద్ లో ప్రారంభమైనటువంటి మూసి నల్గొండ జిల్లాలో ఎండ్ అవుతా ఉంది. కాబట్టి ప్రధానంగా నల్గొండ జిల్లాలో అరవై వేల ఎకరాలు ఈ మూసి కింద వాటర్ పడతా ఉంది. పండించిన పంటకు కనీసం ఎవరు కొంతని కూడా ముందు రావడం లేదు. అక్కడ పండించిన పంట ఎవరు తీసుకోవడం లేదు, పండ్లు పండిస్తే పండ్లు తినే పరిస్థితి లేదు, ఒడ్లు పండిస్తే ఒడ్లు తీసుకునే పరిస్థితి లేదు. కనీసం చేపలు చెరువుల్లో ఉంటే కూడా కనీసం తినడానికి ఇష్టపడతలేరంటే ఎంత పెద్ద ఎత్తున కలుషితమైందో అర్థం చేసుకోవాల్సిన అవసరం
దీనికి అందరు ఎవరు
ఓకే
కాబట్టి
బాధ్యులు అండి? ఎవరు బాధ్యులు? యాభై సంవత్సరాల కాంగ్రెస్ పాలనే మూసి మూసి కార్యక్రమం, మూసి శుద్ధికారం, మూసిని ఇట్లా కంపు చేసిందే కాంగ్రెస్ పాలన.
అది ఎవరు బాధ్యులు ఇవన్నీ కాదు సార్. దయచేసి సమైక్య రాష్ట్రంలో ఆనాడు జరిగినటువంటి మీరు మరి మీరు ఏం చేసినట్టు పది సంవత్సరాల కాలం
ఓకే
నల్గొండ జిల్లాను ఫ్లోరోసిస్ పాలు చేసిందే కాంగ్రెస్ పార్టీ.
పాటు తెలంగాణ మీరే కథ కర్మ క్రియ అని చెప్పినట్టు
యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ
కిషన్
కేసీఆర్ గారు ఆ
పాలననే ఈ రోజు మూసి ఈ విధంగా
రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారు,
కాళేశ్వరానికి లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్లు
మురికి కంపు కొట్టే పరిస్థితి వచ్చింది.
కిషన్ రెడ్డి గారు,
దీనికి మళ్ళీ
రావడం లేదు వాళ్ళు.
కిషన్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
ప్రజలను మైగ్రేట్ చేస్తాం, ప్రజలు ఇల్లు కూలగొడతామంటే ప్రజలు
లే లే మీరు ఇప్పుడు ఏ పరిస్థితి సార్?
ఓకే, ఒకటి
సహిస్తారా?
ఏ పరిస్థితి నల్గొండ జిల్లా ప్రజలు
ఒకటి ఒకటి చరణ్ గారు అండ్ కిషన్
కాంగ్రెస్ పార్టీ చేసే తప్పిదాలను ప్రజలు.
గుర్తుపెట్టుకోండి రేపు.
రెడ్డి గారు, ఒకటి ముఖ్యంగా చెప్పాలంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా, వాళ్ళు నష్టపోకుండా ఎటువంటి అభివృద్ధి అయినా ఏ ప్రాజెక్ట్ అయినా వచ్చినా కూడా ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఆ దిశగా వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. చరణ్ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.